హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel. ఇవాళ మన ఈ వీడియో వచ్చేసి టైలరింగ్ ట్యూటోరియల్స్లో భాగంగా టేప్ నాలెడ్జ్ని అయితే నేను ఈ వీడియోలో మీకు అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అసలు ఈ టేప్ నాలెడ్జ్ అనేది మనకి టైలరింగ్లోని ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఏంటంటే మనం ఏది మెజర్మెంట్ గుర్తుపెట్టాలి అన్నా కానీ మెయిన్ మనకి టేప్ నాలెడ్జ్ ఉంటేనే మనం దాంట్లో ముందుకైతే వెళ్ళగలమండి. కాబట్టి టైలరింగ్ నేర్చుకోవాలి అని అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మాకు అవసరము, మేము ఫాలో అవ్వాలి అని అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి నేను ఇక్కడ పక్కన ఫోటోలో ఇచ్చినటువంటి నోట్ మొత్తాన్ని కూడా ఒక నోట్బుక్లో మీరు మొత్తం రాసుకోండి. ఈ లోపు అయితే నేను సబ్స్క్రిప్షన్ నోట్ని చెప్పేసి వస్తాను. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి ఒక్క వీడియోని కూడా మీ నోటిఫికేషన్లో పొందవచ్చు ఫ్రెండ్స్. ఇక వీడియోలోనికి వెళితే ఫ్రెండ్స్ చూడండి, ఈ టేప్ నాలెడ్జ్లో వచ్చేసి మనకి ఎన్ని అంగుళాలు ఏంటి అనేది తెలిస్తే మనం ఏ పాయింట్ ఎక్కడి నుంచి మార్క్ చేసేది అయితే క్లీన్ అండ్ క్లియర్గా మార్క్ చేయగలుగుతాం. అయితే ఈ టేప్కి వచ్చేసి ఈ విధంగా రెండు వైపులా ఉంటుంది. మనం టైలరింగ్లో వచ్చేసి ఈ వైట్ సైడ్ అంటే ఇటు సెంటీమీటర్స్ ఇంచెస్ రెండు ఉంటాయండి. ఇటు వచ్చేసి మనకి ఈ డిస్టర్బెన్స్ అంతా ఉండదన్నమాట. కాబట్టి మనం టైలరింగ్లో వచ్చేసి ఈ నంబరింగ్ పెద్దగా ఎటు సైడ్ అయితే ఉందో ఇదే మనం యూస్ చేస్తాము. మనకి ఒక మీటరు అంటే ఎంత అంటే చూడండి, ఒక మీటరు అంటే మనకి దీంట్లో ముప్పై తొమ్మిది అంగుళాలు. వన్ దగ్గర నుంచి ఈ ముప్పై తొమ్మిది అంగుళాలు ఉన్నటువంటి ఈ టేప్ మొత్తాన్ని మనం ఒక మీటరు అంటాము. అదే ఈ మీటర్ని వచ్చేసి మనం సెంటీమీటర్స్లో చెప్పాలంటే చూడండి, ఇటు సైడ్ అండి, ఇటు సైడ్ వన్ నెంబర్ దగ్గర నుంచి చూసుకుంటే మనకి చూడండి వంద సెంటీమీటర్లు అయితే ఒక మీటర్ అవుతుంది. చూడండి, ఈ వంద సెంటీమీటర్ల దగ్గర మనకి ముప్పై తొమ్మిది అంగుళాలు ఉంది. మనకి టైలరింగ్లో టైలరింగ్లోనే కాదండి ఎక్కడైనా కానీ ఒక మీటరు అంటే ముప్పై తొమ్మిది అంగుళాలు ఉన్నటువంటి ఒక కొలతను వచ్చేసి మనం మీటరు అంటాము. అలాగే అర మీటరు, అర మీటర్ అంటే మనకి ఎంత వస్తుంది, పంతొమ్మిదిన్నర అంగుళాలు. ఇది మనం కరెక్ట్గా మీకు మెజర్మెంట్ తెలియాలి, మీరు చెప్పిందే మేము రాసుకోవడం మాకు ఎలా తెలియాలి అనుకుంటే కానీ మనం ఒక మీటర్కి వచ్చేసి ముప్పై తొమ్మిది అంగుళాలు అనుకున్నాం కదా, ఇక్కడికి ఈ స్టార్టింగ్ పాయింట్ని పెట్టేసి టేప్ని ఈ విధంగా ఈక్వల్గా పెట్టేసేయండి. చూడండి, ఇక్కడికి ఎంత అయితే కొలత వచ్చింది, పంతొమ్మిదిన్నర అంగుళాలు, అర మీటర్కి పంతొమ్మిదిన్నర అంగుళాలు. ముప్పావు అదేవిధంగా ముప్పావు మీటర్కి వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర అంగుళాలు ఉంటాయండి. ఒక టేప్కి వచ్చేసి మనం కానీ చూసుకున్నట్లయితే మొత్తం అరవై అంగుళాలు ఉంటుందన్నమాట. ఒక టేప్ యొక్క పూర్తి పొడవు వచ్చేసి మనకి అరవై అంగుళాలు ఉంటుందండి. అలాగే టైలరింగ్లో అరంగుళం అనే దాన్ని మనం ఈ విధంగా వన్ బై టూగా మార్క్ చేసుకుంటాము. పావు అంగుళం అనే దాన్ని వన్ బై ఫోర్గా మార్క్ చేసుకుంటాము. ముప్పావు అంగుళం అనే దాన్ని వన్ బై త్రీగా మార్క్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా మీరు ఒక క్లాత్ మీద ఏ విధంగా అయితే మార్క్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏది కొంచెం స్కేల్ ఇవ్వనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు మనం ఈ టేప్తో ఏ విధంగా అయితే మార్క్ చేయాలో మీకు చూపిస్తున్నాను. మీకు పూర్తిగా అవ అర్థం అవ్వడం కోసం వచ్చేసి నేను ఒకటి స్టార్టింగ్ లైన్ అనేది గీస్తున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది స్టార్ట్ని చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది టేప్ని స్టార్టింగ్ పాయింట్ కోసం వచ్చేసి ఈ లైన్ని పెట్టానండి. ఇక్కడ నుంచి ఫస్ట్ వచ్చేసి నాకు ఐదు అంగుళాలు కావాలి. ఐదు అంగుళాలు కావాలి అంటే టేపు వంకర లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పెట్టేసి ఐదు అంగుళాలు ఎక్కడైతే ఉందో అక్కడ ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, టేప్ స్టార్టింగ్ పాయింట్ అయితే ఇక్కడే ఉందండి. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని ఐదు అంగుళాలు తీసుకోవాలి. అదేవిధంగా పది అంగుళాలు కావాలనుకోండి, ఈ స్టార్టింగ్ పాయింట్ అయితే మనకి ఇక్కడ మారదనమాట. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి చూడండి పది అంగుళాల దగ్గరికి మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇప్పుడు ఆరున్నర అంగుళాలు కావాలి. ఆరున్నర కావాలి అంటే ఈ టేప్ని స్టార్టింగ్ పాయింట్ దగ్గరే ఉంచి ఆరున్నర అంటే ఎక్కడ చూడండి, ఆరు ఆరు తర్వాత మనకి మధ్యలో ఆరుకి ఏడుకి మధ్యలో ఈ విధంగా యారో మార్క్ వేసి ఒక గీత ఉంటుందన్నమాట. ఇది అరకి గుర్తు ఆరున్నర. చూడండి, ఏడుకి ఎనిమిదికి మధ్యలో ఒక యారో మార్క్ ఉంది, ఇది ఏడున్నర గుర్తు అనమాట. ఈ విధంగా ఆరుకి ఏడుకి మధ్యలో ఉన్నటువంటి ఈ యారో మార్క్ దగ్గర నేను ఆరున్నర అంగుళాలని మార్క్ చేస్తున్నాను అనమాట. అదేవిధంగా సపోజు ఇప్పుడు నాకు మళ్ళీ ఎనిమిదిన్నర అంగుళాలు కావాలి. ఎనిమిదిన్నర అంగుళాలు అంటే ఎనిమిదికి తొమ్మిదికి మధ్యలో ఈ విధంగా యారో మార్క్ వేసినటువంటి గుర్తుని ఎనిమిదిన్నర అంటాము. ఫ్రెండ్స్ చూడండి, మనం ఆరున్నర పెట్టినా ఏడున్నర పెట్టినా ఎనిమిదిన్నర పెట్టినా ఈ స్టార్టింగ్ ఫ్రెండ్స్ చూడండి, మనం ఐదున్నర పెట్టినా ఆరున్నర పెట్టినా ఎనిమిదిన్నర పెట్టినా ఏదైనా కానీ మన స్టార్టింగ్ పాయింట్ అయితే ఎక్కడా చేంజ్ అవ్వలేదండి. మీరు అదొకటి గమనించాలి. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచే మనకి ఎంతైతే మెజర్మెంట్ కావాలో అంత తీసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి నాకు మూడు పావు ఇంచులు కావాలి, అంటే మూడు పావు అంగుళాలు నేను మార్క్ చేసుకోవాలి. టేప్లో వచ్చేసి మనకి మూడు పావు అంటే ఎక్కడ వరకు, ఇది మూడు అంగుళాల లైను, మూడు అంగుళాలకి అదేవిధంగా మూడున్నర అంగుళాలకి మధ్యలో ఇంకొకటి పొడవు గీత ఉంటుందన్నమాట. అంటే వన్ టూ మూడు అంగుళాల తర్వాత ఒకటి రెండు, ఈ రెండో గీత దగ్గరికి దీన్ని మనం పావు అంగుళంగా లెక్కించుకుంటాం అన్నమాట. ఇది మూడు పావు అంగుళాలు. ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నాను చూడండి, పావు అంటే కానీ మనం ఏదైతే నంబరింగ్ తీసుకుంటామో ఆ నంబర్ తర్వాత వచ్చేటటువంటి రెండవ గీతని మనం పావు అంగుళంగా లెక్కేసుకుంటాము. ఇది మూడు పావు. అదేవిధంగా నాలుగు పావు తీసుకోవాలి అంటే కానీ చూడండి, ఇది నాలుగు అంగుళాల గీత, నాలుగు అంగుళాల తర్వాత ఒకటి రెండు, ఇది నాలుగు పావు అంగుళాల గీత అనమాట. నెక్స్ట్ ఆరు పావు తీసుకుంటున్నాను చూడండి, ఇది ఆరు అంగుళాల గీత, ఆరు అంగుళాల తర్వాత ఒకటి రెండు, ఈ రెండో గీతను కలుపుకుంటే మనం ఆరు పావు అంగుళాలు అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఇందులో పావు అంగుళం ఎలా తీసుకోవాలో అర్థమైంది, అరంగుళం ఎలా తీసుకోవాలో అర్థమైంది. అదేవిధంగా ఇప్పుడు ముప్పావు అంగుళం ఎలా నోట్ చేసుకోవాలి, మనం ఇందులో ఎలా గుర్తించాలి చూడండి. ఇప్పుడు నాకు వచ్చేసి తొమ్మిది ముప్పావు అంగుళాలు కావాలన్నమాట. అంటే తొమ్మిది ముప్పావు అంగుళాలు అంటే ఇది తొమ్మిది అంగుళాలు, తొమ్మిది అంగుళాలు గీత అనమాట. ఇక్కడ నుంచి ఒకటి రెండు, ఈ రెండో గీత దగ్గరికి తొమ్మిది పావు, మూడు నాలుగు, ఈ నాలుగో గీత దగ్గరకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, తొమ్మిదిన్నర అంగుళాలు, ఐదు ఆరు, ఈ ఆరో గీత దగ్గరకు వచ్చేసి ముప్పావు ఇంచు, అంటే ఇది తొమ్మిది ముప్పావు అంగుళం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ తొమ్మిది అనే నంబర్ దగ్గర నుంచి మనకు వచ్చినటువంటి ఆరో గీతని, ఈ ఆరో గీతని మనం ముప్పావు అంగుళం అంటాం అన్నమాట. దీన్ని ఇంకోలాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే తొమ్మిది ముప్పావు అన్నామంటే పదికి పావు ఇంచు తక్కువ కదా, ఈ పదికి ముందుగా ఉండేటటువంటి రెండో గీతను కలుపుకున్నా కానీ మనకి తొమ్మిది ముప్పావు ఇంచులు అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇదేంటంటే స్టార్టింగ్ బిగినర్స్ కూడా ఉంటారు కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని ఇంత నిదానంగా క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మరొక్కసారి చెప్తున్నాను. అంగుళము అంటే ఒకటి దగ్గరికి, అంగుళం పావు అంటే అంగుళం తర్వాత రెండు గీతలు ఎక్కడికైతే ఉన్నాయో అది అంగుళం పావు. అంగుళంన్నర, అంగుళంన్నర అంటే అంగుళం తర్వాత నాలుగు గీతలు ఎక్కడికైతే ఉన్నాయో అది అంగుళంన్నర అవుతుంది. అంగుళం ముప్పావు అంటే ఒకటి ముప్పావు, ఒకటి ముప్పావు ఎక్కడవుతుందంటే ఒకటి తరువాత ఆరవ గీత ఎక్కడైతే ఉందో అది ఒకటి ముప్పావు ఇంచు అవుతుంది. చూడండి, ఇదే విధంగా మనకి ఏ నంబర్కి సంబంధించి పావు అంగుళం కావాలన్నా, అరంగుళం కావాలన్నా, ముప్పావు అంగుళం కావాలన్నా ఇదే విధంగా మీరు మెజర్మెంట్ మార్క్ చేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా అయితే మీకు మార్కింగ్ అనేది కుదురుతుందండి. ఇది వచ్చేసి మనకి ఒకసారి చేస్తున్నా రెండుసార్లు చేస్తున్నా రాదండి. ఈ విధంగా ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద స్కేల్తో ఫస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్ని అయితే మీరు డ్రా చేసేసేయండి. చేసిన తర్వాత మీరే కొన్ని మెజర్మెంట్స్ అని చెప్పి తీసేసుకొని ఇప్పుడు ఐదున్నర, ఐదు ముప్పావు, ఆరున్నర, ఆరు ముప్పావు ఇట్లాగా కొన్ని మెజర్మెంట్స్ని మీ అంతటి మీరే ఒక టూ డేస్ అన్నా పెట్టడం ప్రాక్టీస్ చేస్తే కానీ మీరు క్లాత్ మీదకి వచ్చేసరికి డైరెక్ట్గా ఎలాంటి పొరపాటు లేకుండా కూడా డ్రా చేయడానికి అయితే వీలవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ టేప్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ని అయితే నేను ఈ వీడియోలో క్లియర్గానే చెప్పానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ వీడియోలు మరియు అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.